ముఖ్యమంత్రి సక్రమంగా ఏమైనా నిర్ణయం తీసుకుంటాడా అతి కొద్ది రోజుల్లో అనేది వేచి చూడాల్సిన సందర్భం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకురావాల్సి వస్తుంది అంటే, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి ఎకో సిస్టమ్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి, ఈవెన్ చంద్రబాబు నాయుడు అక్రమ నివాసంలో ఉంటున్న చంద్రబాబు నాయుడిని కూడా తొలగించేసేసి పక్కన పెట్టేసేసి చంద్రబాబు నాయుడు మీద కూడా, ఆయన ఇంటి మీద కూడా కోల్చగొట్టగలిగినటువంటి నిర్ణయం తీసుకోగలిగిన అధికారం ఉన్నటువంటి మంత్రి కాబట్టి నేను పవన్ కళ్యాణ్ని అడగాల్సి వస్తుంది. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు మీ ముఖ్యమంత్రి గారు, మీ హెడ్ ఆఫ్ the institution ఉంటున్న అక్రమ కట్టడాన్ని ఎప్పుడు కూల్చబోతున్నారు? సినిమాల్లో డైలాగులు చెప్పి గబ్బర్ సింగ్ డైలాగులు రాష్ట్రంలో కుదరవు కదా సార్. ఎందుకంటే ఇది ఒక పరిపాలన, మీకంటే అక్కడ ఒక డైరెక్టర్ ఉంటాడు, ఒక సినిమా ఆర్టిస్ట్ ఉంటాడు, డైలాగులు చెప్పేవాళ్ళు ఉంటారు, కో డైరెక్టర్లు ఉంటారు. సార్ ఈ డైలాగును ఒకటికి 10 సార్లు చెప్పేసేయండి సార్, ఒకటికి 10 సార్లు చెప్పేస్తే ఈ డైలాగు ఇది కట్ అంటే షార్ట్ అంటే ఓకే అంటే అయిపోతుంది సార్, ప్యాకప్ అయిపోవచ్చు సార్ అంటే. కానీ ఇది కాదు కదా. మనమేమో సినిమాల్లో చెప్పే డైలాగులేమో పబ్లిక్లో ప్రచారంలో చెప్పాము, పబ్లిక్లో చెప్పే ప్రచారాలేమో ప్రజల దగ్గరకు వచ్చేసరికి నోరు మెదపటంలా. ఎందుకంటే ఇక్కడ స్క్రిప్ట్ రైటర్లు ఎవరు ఉండరు. మీరంటే మొన్నటిదాకా ఎలక్షన్ ప్రచారంలో అంటే సాయంత్రం దాకా ఓ బట్టి పట్టేసేసి 4 డైలాగులు వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయచ్చు. బట్ ఇక్కడ అది కాదు కదా. ఒకసారి ప్రెస్ మీట్లో కూర్చున్న తర్వాత పక్కన మినిస్టర్లు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీలు కూర్చున్న తర్వాత మనకి ఫోన్ ఫ్రెండ్ ఉండడు, మనకి స్క్రిప్ట్ ఉండదు, మనకు ఓన్గా మాట్లాడాల్సిన పరిస్థితి. సో ఓన్గా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఓన్గా యాక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, రియాలిటీగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సినిమాల్లో నువ్వు ఇలా కొట్టగానే పడిపోయినట్టు యాక్షన్ చేస్తాడు, ఇక్కడ అలా కాదు కదా, యాక్షన్ చూపించాలి, నువ్వే కొట్టాలి, నువ్వే నిర్ణయం తీసుకోవాలి, నువ్వే పాట పాడాలి, నువ్వే డైలాగ్ చెప్పాలి, నువ్వే సినిమా, నువ్వే సాంగ్ పాడాలి తప్ప ఫోన్ ఫ్రెండ్ రాడు కదా ఇక్కడ. సో ప్రాక్సీ ఇచ్చి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో డూబులు ఉండవు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి. సో మీరే రియల్ హీరో కాబట్టి మీరు రేపొద్దున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఏదైతే కట్టడం ఉందో ఈ కట్టడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని నిబంధనలకు విరుద్ధంగా అప్పటి ప్రభుత్వం పర్మిషన్స్ ఇచ్చిందని పంచాయతీరాజ్ నుంచి మీ అందరికీ తెలియాలి. మీకు తెలియలేదో అధికారికంగా ఏమైనా డాక్యుమెంట్లు కావాలంటే నేను డాక్యుమెంట్లు ప్రొవైడ్ చేస్తా, అది అనధికారిక కట్టడం అని. దయచేసి దాని మీద నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకోవటం కాదు, కోలుకొట్టడమే. ఇంకా దీంట్లో నిర్ణయాలు తీసుకోవటాలు ఏముండవు. ఎందుకు అంటే ఈ కట్టడాలు అనైతికమైనటువంటి కట్టడాలు అని గత ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేసినటువంటి దేవినేని ఉమా గారు చెప్పినటువంటి వీడియో నేను ఇప్పుడు ప్రెస్కి రిలీజ్ చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ పాత వీడియోని, పెద్దగా అందరికీ చూడాల్సిన అవసరమో చెప్పాల్సిన అవసరమో లేదు. కానీ ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అంటే, అధికారికంగా మీ ప్రభుత్వంలో ఒక ఇరిగేషన్ మినిస్టరే ఇది అనాధికారిక కట్టడము, ఈ కట్టడాన్ని కోల్చాలి అని చెప్పిన సందర్భంలో, వీళ్ళకి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, లింగమనేని గెస్ట్ హౌస్కి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, ఈ నోటీసులు ఒక్కసారి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత దాన్ని ఉపసంహరించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్స్ ని కూలగొట్టాల్సిన మార్గము. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అక్కడ తీసుకున్నటువంటి ఎకోసిస్టమ్ను, చెరువులను, కుంటలను, కాలువలను రక్షించడానికి ఒక ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం, మీ శిష్యుడు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం గురువు గారుగా మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు సార్? నాకు అర్థం కావటంలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ శిష్యుడు మీకంటే అద్భుతమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని వరుస పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీస్లు, ఎన్ కన్వెన్షన్ హాల్స్ ఇంకొకటి ఇంకోటి కూలగొట్టుకుంటూ వెళ్తుంటే మీరు మాత్రం ఇంకా అనాధికారికంగా అక్రమ కట్టడంలో నివసించి ఆహా ఓహో నేను అద్భుతమైనటువంటి అమరావతిని సృష్టిస్తా లేదా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తానని చెప్పటం ఎంతవరకు సమంజసమని జైభీమరావు భారత్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. దీనికి నాకు సమాధానం చెప్పకపోయినా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. లేదా మీ తనయుడు ఈ రాష్ట్రానికి మరొక అనాధికారిక ముఖ్యమంత్రి, IT minister, education minister కూడా ఆయనే అనుకుంటా it seems. అనాధికారికంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా యాక్ట్ చేస్తున్నటువంటి మంత్రి గారు, వీరు కూడా అదే నివాసంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి మరొక సక్రమం అని చెప్పుకునేటువంటి మంత్రి. మీరు మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ప్రజలకి, ప్రజల యొక్క